యోగ వాసిష్టం కథల్లో నిర్వాణ ప్రకరణంలో ఇవాళ మళ్ళీ వినాలి అనే మకుటంతో వశిష్ఠుల వారు ప్రారంభించారు చెప్పటం. మీకు నాకు నమస్కారం స్వామి అని చెప్పారు కదా నిన్న రాములు వారు. అంటే ఇదంతా మీరు చెప్పిందంతా విన్న తర్వాత నాకు ఆ పూర్వస్థితి నుంచి నేను ఇప్పుడు ఆ అతీతమైన స్థితికి వచ్చాను, కాబట్టి మీకు నాకు నమస్కారం అని చెప్పిన తర్వాత వశిష్ఠుల వారు ఇప్పుడు మొదలెడుతున్నారు అనమాట. అయ్యా విను మళ్ళీ అని. ఓ మహాబాహో, నేను చెప్పిన వాక్యాలను మళ్ళీ విను. ఇవి నీకు ప్రీతిని మంచిని ఇస్తాయి. నీకు భేదబుద్ధి తొలగిపోయినా జ్ఞానం మరింత అభివృద్ధి కావటం కోసం ఈ వాక్యాలను విను. తత్వాన్ని చక్కగా గ్రహించలేని వారికి కూడా దుఃఖాన్ని తొలగించగల సామర్థ్యం ఈ వాక్యాల్లో ఉంది. కాబట్టి మళ్ళీ విను అని ఆయనని అక్కడ సాధనంగా చేసుకుని మన అందరి ప్రతినిధిగా రాముల వారిని చేసుకుని రాముల వారికి మళ్ళీ చెప్తూ, ఇంకా మనకు తత్వం బోధపడకపోతే మళ్ళీ ఇప్పుడు వింటే మళ్ళీ అన్న మనసుకెక్కి మనం ఆ ఆచరణలో ఉంటామేమని మళ్ళీ వశిష్ఠుల వారు ఇంకొకసారి రాముల వారి ద్వారా మనందరికీ తెలియజేస్తున్నారనమాట. అయ్యా రామా, నీకు భేదబుద్ధి తొలగిపోయినా జ్ఞానం మరింత అభివృద్ధి. భేదబుద్ధి తొలగిపోతే ఎప్పుడు వస్తుంది? అసలు ఎప్పుడు తొలగిపోతుంది భేదబుద్ధి? జ్ఞానం కలిగితేనే తొలగిపోతుంది. జ్ఞానం కలిగితే అందరికీ తొలగిపోతుందా? ఏ జ్ఞానం అంటే తత్వజ్ఞానం కలగాలి. జ్ఞానం అంటే మన పుస్తకాల పరిజ్ఞానం కాదు, అలాగే యూనివర్సిటీలు ఫస్ట్లు కాదు, అలాగే ప్రపంచంలో ఏదో ఒక పరీక్షలో ప్రథమ స్థానంలో నిలిచిన వాళ్ళకి కాదు, తత్వజ్ఞానం కలగాలన్నమాట. అలాంటి జ్ఞానం వస్తే అప్పుడు భేదబుద్ధి తొలగిపోతుంది. అయినా నీకు భేదబుద్ధి తొలగిపోయినా సరే నేను ఇప్పుడు చెబుతున్నాను, మళ్ళీ నిన్ను మధ్యలో పెట్టుకుని మామూలు జనుల కోసం చెబుతున్నాను అన్నారన్నమాట ఆయన. కాబట్టి జ్ఞానం మరింత అభివృద్ధి చెందటం జరుగుతుంది, ఇవన్నీ విను అంటున్నారు. తత్వాన్ని చక్కగా గ్రహించలేని వారికి కూడా దుఃఖాన్ని తొలగిస్తుంది ఈ వాక్యాలు ఇప్పుడు నేను చెప్పేవి. అంతటి సామర్థ్యం ఇప్పుడు నేను చెప్పబోయే వాటిల్లో ఉంది అన్నారు. సరే, ఏం చెప్తున్నారంటే ఆత్మ శరీరంతో కలవదు, శరీరం ఆత్మతో కలవదు. ఈ రెండు ఒకదానితో ఒకటి కలవు అసలు వాస్తవంగా. చీకటికి పగలకి పరస్పర విరుద్ధం రెండు, వాటి ధర్మాలు కూడా విరుద్ధమే.
అలాగే అత్యంత సూక్ష్మమైన ఆత్మకి అత్యంత స్థూలమైన శరీరానికి కలయిక అసంభవమైనటువంటిదే. మరి ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కాబట్టిగా మనం అనుకుంటున్నాం. ఇంకా అప్పుడప్పుడు మనం ఫెవికాల్తో ఒక టేబుల్కో లేకపోతే ఒక బల్లకో ఒక సన్ గ్లాస్ని అతికిస్తే రెండు ఎంత బాగా అతుక్కుపోతాయో అంతగా ఈ ఆత్మ దేహము రెండు విడలేనట్టుగా ఉంటాయి అని కూడా చెప్పుకున్నాం. అది ఎవరికంటే అజ్ఞానుల అజ్ఞానిగా ఉన్నవాడికి అలా అనిపిస్తుంది. అటింటిని రెండింటిని తొలగించలేడు. మరి ఇది శరీరము ఆత్మ రెండు కలవు, అది సూక్ష్మమైంది, ఇది స్థూలమైంది. ఇది అయినా ఆత్మకి అత్యంత స్థూలమైన శరీరానికి కలయిక అసంభవమైన దానికి ఉదాహరణగా ఏమిటంటే ఆకాశంలో దుమ్ము ఇంకా ఇంకా మిగతా దోషాలు ఉన్నాయి కదా, ఆ దోషాలు ఏమన్నా ఆకాశానికి అంటుతున్నాయా అంటట్లా. అలాగే శరీరం యొక్క మరణాలు, జనన మరణ గుణాలు, సుఖ దుఃఖాలు, హేయోపాధేయాలు ఆత్మలో ఉన్నాయా? లేవు. నీరు అందులోని ప్రతిబింబం కదులుతాయి. నీరు కదులుతూ ఉంటుంది, నీరులోని ప్రతిబింబం కదులుతుంది, సూర్యుని ప్రతిబింబం. కానీ సూర్యుడు కదులుతాడా నిజంగా వాస్తవంగా? ఇక్కడ ప్రతిబింబం కదిలినంత మాత్రాన దీని ప్రభావం ఆ సూర్యుడి మీద ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. అలాగే ఈ శరీరం క్షోభించినా ఆత్మకి ఎట్టి క్షోభ ఉండదు. ఆ నీటిలో సూర్యుని ప్రతిబింబం కదిలిన సూర్యుడికి ఎలాంటి తేడా ఉండదు, ఏ ప్రభావం ఉండదు ఆయన మీద. అలాగే ఈ శరీరం ఏ క్షోభ పొందినా ఆత్మకి అది ఏమీ అంటదన్నమాట. ప్రకాశం లేకపోవటమే చీకటి అయినట్లుగా జ్ఞానం లేకపోవటమే కారణం దేహం భావన. జ్ఞానం లేకపోవటం దేహంగా తోస్తుంది. జ్ఞానం అంటే ఈ దేహం నేను కాదనే భావన ఉంటుంది. జ్ఞానం లేకపోతే ఈ దేహమే నేననే భావన ప్రగాఢంగా ఉంటుందన్నమాట. అనాత్మ అయిన జడమైన శరీరంలో ఆత్మబుద్ధిని ఉంచే మూర్ఖుడికి ఈ దుఃఖం ఎన్నటికీ నశించదు. ఇది ఈ శరీరం ఎలాంటిది? జడమైనటువంటిది. ఎందుకంటే మనం పగళ్ళు మామూలుగా స్వప్నావస్థలో ఉన్నప్పుడే దీని జడత్వం మనకు తెలుస్తుంది. ఒక్క పని చేయదు కదా, అటు విశ్రాంతి తీసుకుంటుంది. అయినా అప్పుడు మనం మన సంకల్పాలన్నీ సూక్ష్మ శరీరంతో స్వప్నంలో చేస్తూనే ఉంటాం కదా. అట్లాంటి జడమైన శరీరం ఇది, ఆత్మ కానిది. మరి అలాంటి శరీరంలో ఆత్మబుద్ధిని ఉంచితే, అలాంటి శరీరంలో ఆత్మబుద్ధి అంటే ఈ శరీరమే నేను అని, ఆత్మ వేరు, బుద్ధి ఆత్మ ఎందు ఉంచాలి, కానీ దాన్ని శరీరం అందు ఆత్మబుద్ధిని అంటే ఈ శరీరమే నేను అనుకోవటం.
అలా ఉంచే మూర్ఖుడికి ఏమవుతుందంటే ఈ శరీరం ఎప్పటికీ నశించదు, ఎందుకంటే జన్మ జన్మలు ఎత్తుతుంటాడు కాబట్టి. అలాగే దుఃఖం కూడా నశించదు. అంటే ఈ శరీరం నశించదంటే ఈ శరీరం నశించినా ఇంకో శరీరంలో ప్రవేశిస్తాడు అనమాట, జన్మ జన్మలు ఉంటాయి. అలాగే వాడి దుఃఖం కూడా నశించదు. కాబట్టి దేహము నేను అనుకోవటం వల్లనే ఇవన్నీ ఏర్పడతాయి. ఆ దేహం నేనని ఎప్పుడు అనుకుంటామంటే అజ్ఞానంలో అనుకుంటాం. జనులు అజ్ఞానం వల్ల ఆత్మస్వరూపాన్ని మర్చిపోతారు. రక్తమాంస మలమూత్రాలతో కూడిన ఈ సప్తధాతువులతో కూడిన ఈ దేహం అనే నరకంలో పడుతున్నారు. ఇది రక్తమాంసాలు మలమూత్రాదులు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇదే అజ్ఞానం వల్ల నేను అనుకుంటున్నాడు, ఆత్మని మర్చిపోతున్నాడు. చిమ్మినీ గ్లాసు ఆకి బాగా పొగ పట్టేస్తే లోపల ఆ దీపం ఎలా కనపడదో గ్లాసు మీద ఉన్నటువంటి గ్లాసు చుట్టూ ఆవరించినటువంటి ఆ మసే కనపడుతుంది నల్లగా. ఆ నల్లగా ఉన్న కసిపని ఆ గ్లాసే దేహము, అదే నేను అనుకోవటం. అసలు ఆత్మరూపం ఉన్న జ్యోతిని నేను కాదు నేను అనుకోవటం కూడా తెలియదు అసలు వాడికి, అక్కడ ఉందని కూడా తెలియదు ఆ అజ్ఞానికి. కాబట్టి అజ్ఞానంలో ఆత్మస్వరూపాన్ని మర్చిపోతున్నాడు. రక్తమాంసాలతో కూడినటువంటి దేహాన్నే నేను అనుకున్న నరకంలో పడుతున్నాడు. కాబట్టి ఈ జగత్తు ఉంది అనుకోవటం వలన వస్తుంది ఇదంతా, ఇది బాధలు. ఆ భావన వలన ఈ జగత్తు ఉంది అని అనుకుంటున్నాడు అజ్ఞాని. ఎప్పుడైతే ఉంది అనుకుంటాడో దీన్ని పొందాలి అని ప్రయత్నిస్తాడు. అలా ఈ ఉంది అనుకున్నప్పుడు పొందాలనే భావన కూడా దృఢపడుతూ ఉంటుంది. పదార్థాల ఫలాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఏదో దానికోసం ఓ పదార్థం కోసం ప్రయత్నించాం, అది దొరికింది అంటే ఫలం లభించినట్టే కదా, అనుకున్నది ఏది లభిస్తే అదే ఫలం. అలా పదార్థాల ఫలాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందువల్ల ఓ రామ, నీకు కనపడే ఈ స్థావర జంగమాత్మకమైన జగత్తు, ఇది స్థావరము జంగమం అంటే కదిలేది కదలనంతా ఉంది జగత్తులో. అందుకనే చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, కదిలేవన్నీ పిపీలికాది బ్రహ్మ పర్యంతం అంటాం, కదలనేమో తృణాది మేరు పర్యంతం అని చెప్పుకుంటాం కదా. అలా ఈ స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తు వాస్తవానికి లేదు అని గ్రహించు. పుట్టటం పోవటం అనే జీవకల్పన వాస్తవానికి లేదు. అందువల్ల జీవభావన వ్యర్థమే. ఇంకా పుట్టడం పోవటం లేకపోయినప్పుడు ఇంకా జీవభావన ఎక్కడుంది? అంతా ఒకటి అయినప్పుడు మళ్ళీ పుట్టడం అంటే జీవభావన ఉన్నట్టు.
అలాగే పోవటం అంటే ఆ జీవం పోవటం. కాబట్టి అసలు ఆ భావనే లేనప్పుడు జీవభావన కూడా ఉండదు కదా. ఇక నువ్వు దేన్ని పొందాలి మరి ఇప్పుడు? జీవభావము వ్యర్థమే, ఇదంతా కూడా వ్యర్థమే, ఇదంతా కూడా జ్ఞానికి ఊరికనే భ్రమ అని అర్థమవుతుంది, అసత్యమని. మరి ఇంకా నువ్వు పొందాల్సింది ఏముంది రామ? అప్పుడు ఏమీ లేదు, నీ స్వరూపంలో నీవు ఉండటమే. అయితే దేహ సంబంధం వల్ల కలిగే అహంభావమే ఇక్కడ ఇదంతా ఉంది అనే కారణానికి మూలమవుతుంది. చక్కగా ఆలోచిస్తే మరి ఈ కనపడకుండా పోతుంది. ఇది తెలియబడితే ఇదంతా ఆత్మ అవుతుంది. అరే మనం పడుకున్నప్పుడు ఈ దేహము పనిచేయటం లేదు, ఈ బయట ఉన్నది ఏది మనకి స్పృహలోకి ఉండలేదు. మరి అప్పుడు కూడా మనం హాయిగానే ఉన్నాం, అప్పుడు స్వప్నావస్థలో సూక్ష్మ శరీరంతో అక్కడ విహరిస్తున్నాం కదా. మరి ఇదంతా శాశ్వతం అయితే స్వప్నంలో కూడా ఇది మనకు కనపడాలి కదా, ఇదంతా ఉండాలి కదా, ఈ శరీరంలో 24 తత్వాల్లో అన్ని తత్వాలు పనిచేయాలి కదా అని భావనతో ఆలోచించామనుకోండి, అప్పుడు ఓహో ఇదంతా జడమే, అశాశ్వతమే, శాశ్వతమని వెంపర్లాడుతున్నాం అంతవరకే. కాబట్టి అలా ఆలోచించి ఇది వాస్తవం కాదని ఎప్పుడైతే మనకు తెలుస్తుందో అప్పుడు మరి ఇదంతా ఏంటి? ఇది కూడా ఆత్మే, ఆత్మలోని భాగమే ఇది. ఇదే అన్ని జ్ఞానాలకి పరాకాష్ఠ అనమాట. జ్ఞానం పొందాలంటే ఇదే పరాకాష్ఠ. కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, ఈ ఉన్నదంతా ఆత్మస్వరూపమే అనే భావన దృఢపడాలి రమ. ఇదే అన్ని జ్ఞానాలకి పరాకాష్ఠ. అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఏదో ఒక యూనివర్సిటీలో ఫస్ట్ వచ్చాడు ఒక సబ్జెక్టులో, ఆ జ్ఞానం వేరు ఈ జ్ఞానం వేరని, తత్వజ్ఞానం అది. అందుకని ఇక్కడ అన్ని జ్ఞానాలకి పరాకాష్ఠ అంటే మిగతా జ్ఞానాలన్నీ ఈ భౌతికమైనటువంటి విషయాలకు తెలిపేదే, ఇది మాత్రం అట్లాంటిది కాదు. కాబట్టి దీన్ని జ్ఞానాలలో పరాకాష్ఠమైన జ్ఞానం అని చెప్పాడు, తత్వజ్ఞానం. ఇక స్థావరాల స్థితి మోక్షమేనా అని ఇంకోటి చెప్పబోతున్నారు ఆయన. దాని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.